ఏవైతే ప్రమోషన్లు ఉన్నాయో ఈ మీటింగ్ తోటి ఫుల్ స్టాప్ పెట్టి సీఎండీలు మనల్ని పిలిపించి మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తామనే నినాదాన్ని మనకు తెలియజేసే విధంగా వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సమస్య ఇంతటితోటే కాకుండా ఆర్టిజన్లు కూడా దరిదాపు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మన సంస్థలో పనిచేస్తూ ఉన్నారు సార్. వారికి కూడా ఏపీఎస్ఈబీ రూల్స్ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మళ్ళీ అదేవిధంగా పీసీఐలు ఇంకా మిగతా మిగతా దాదాపు 6,000 మంది మన సంస్థలో పనిచేస్తూ ఉన్నారు సార్. వాళ్ళకు కూడా ఒక రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మీ వేదిక మీద తమకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు ఈ ఐఏఎస్గా ఉండి మాకు న్యాయం జరుగుతున్న ఉద్దేశం మాకున్నా సార్. ఐఏఎస్గా ఉండి మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్స్ మీటింగ్లు కానివ్వండి, ధర్నాలు కానివ్వండి రాకుండా మళ్ళీ మీకు మాకు విద్యుత్ సంస్థలో ఎటువంటి ఎవరికి ఏ సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యని ఇలాంటి సిచ్యువేషన్స్కు రాకుండా సాల్వ్ చేయాలని చెప్పేసి ఈ వేదిక మీద మిమ్మల్ని శిరసా వంచి కోరుతా ఉన్నాం సార్. మా విద్యుత్ ఉద్యోగుల ఓసీబీసీ తరఫున మీకు శిరసా వంచి మేము దండాలు పెడతా ఉన్నాం సార్. దయచేసి మాకున్న ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రమోషన్ల విషయాలు కానివ్వండి, మిగతా విషయాలు కానివ్వండి, మాకు సాల్వ్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం సార్. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తాం.